శామర్పేట మండలంలోని ఎక్సలెన్షియా జూనియర్ కళాశాల జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగులో తన ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించుకుంది ఎక్సలెన్సియా విద్యార్థులు నూట యాభై మందికి పైగా విద్యార్థులు సీటు పొంది ర్యాంకులతో అర్హత సాధించడంతో అద్భుతమైన పనితీరును కనబర్చారు ఎక్సలెన్షియా గ్రూప్ అకాడమిక్ హెడ్ జాన్ గురువారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణకు గర్వకారణంగా నిలిచిన స్వదేశీ సంస్థ ద్వారా బిడ్డకు చేరువ కావాలనే విజనరీ లీడర్ వెంకట్ మురికి కల దాదాపుగా సాకారమైందని అన్నారు ఎక్సలెన్షియా ఎలాంటి మెరిట్ అధికారత పరీక్షగా లేకుండానే విద్యార్థులను ఎంపిక చేస్తుంది మరియు పోటీ పరీక్షలకు గురికాకుండా వినూత్న బోధన మరియు ప్రత్యేకమైన విద్యా సాధనాలతో వారిని తీర్చిదిద్దుతుందని చెప్పారు హైదరాబాద్లో అత్యంత విశ్వసనీయమైన జూనియర్ కాలేజ్ చైన్గా రివార్డు పొందిన ఎక్సలెన్షియా సగటు విద్యార్థుల ద్వారా ఇంత గొప్ప ఫలితాలను సాధించడంతో తన వాగ్దానాన్ని నిలబెట్టుకుందని పాఠశాలలు మరియు కళాశాలల ఆపరేషన్స్ హెడ్ మిస్టర్ ఈశ్వరన్ ఆర్ తెలిపారు ఎడ్యుకేషన్ టు ఏ కామన్ స్టూడెంట్ అండ్ గివ్ ఏ గ్రేట్ రిజల్ట్ దట్ వాస్ అ థాట్ ప్రాసెస్ అండ్ మేబీ టు హ్యావ్ అ సక్సెస్ సమ్ టైమ్ ఇట్ టేక్స్ అ లైఫ్ టైమ్ ఫర్ ఎక్సలెన్షియా అండ్ మిస్టర్ వెంకటమూర్కి ఇట్ టుక్ అరౌండ్ టెన్ ఇయర్స్ ఫ్రమ్ టూ టుడే ఇస్ ట్వంటీ సో ఇన్ టెన్ ఇయర్స్ వీ అచీవ్ దట్ అండ్ ఆబ్వియస్ Uh, there is a lot of room to improve, so we feel that with that in the coming year we'll do more. All these things we achieved because of some of the tools, the famous, there are some 8 to 10 secret tools that we apply in every student that comes to Excellencia. And more than a theory that the tool is there with us, we spend more time in implementation of the tool so that it reaches to the last student of the class. That is the reason you'll see in our results, which we'll be sharing with you. The student who has no foundation in grade 10th, the student who was a very normal student in grade 10th and 9th, even they have got a seat getting rank. The thought process was not to get a great rank, which we have this year, but even for a normal student to get a seat getting rank so that they get in somewhere in NITs. So uh, that is done because of the tools we use, that is one. The second main thing is all our centers are led by teachers, all the centers are led by teachers. That is also one more major area where our entire thought process is about the student. It is not about uh, like uh, from where the student is coming, what background we have. So the teacher is the moment teacher. You give a student the thought process how to make him clear the IITJ examination or NEET examination or MEC because we are in all three lines. So these two things are major with us. One more thing that I want to uh, share with you people that uh, Excellenceia is a homegrown brand. It is a brand from Telangana. So it is a pride for all of us who are there in Telangana, at the same time pride for Excellencia too, that in the tenth year of inception such a great result have come. తెలంగాణ ఎందుకంటే ఇది లోకల్గా గ్రో గ్రో అయినటువంటి అద్భుతమైనటువంటి బ్రాండ్గా మేము చెప్తూ ఉన్నాం ఈరోజు చూసినట్లయితే ఎంతోమంది విద్యార్థులు అంటే ఒక యావరేజ్గా ఉన్నటువంటి విద్యార్థులు లార్జ్ నెంబర్స్లో క్వాలిఫై కావడం అనేటువంటిది ఎంతో అద్భుతమైనటువంటి విషయం ఎందుకంటే సమాజంలో చాలామంది మనము యావరేజ్ విద్యార్థులను చూస్తూ ఉంటాం అట్లాంటి యావరేజ్ విద్యార్థులు అధికమైనటువంటి సంఖ్యలో ఈరోజు ఎక్సలెన్స్ అన్ని కాలేజీల కంపేర్ చేస్తే ముందంజలో ఉన్నదని మేమెంతో ఎంతో గర్వంగా తెలియజేస్తా ఉన్నాము అది ఇప్పుడు చూసినట్లయితే దాదాపుగా ఐఐటి జేఈ అడ్వాన్స్ కొరకే రిజిస్టర్ చేసినటువంటి విద్యార్థులు గమనించినప్పుడు వారిలో ఇరవై ఐదు కంటే అధికమైనటువంటి పర్సంటేజ్ వారందరూ కూడా అడ్వాన్స్ క్వాలిఫై కావడం సీట్ గెట్టింగ్ ర్యాంక్ను వారు సంపాదించడము వారు జరిగిందండి ఇది చాలా అద్భుతమైనటువంటి విషయంగా మేమెంతో గర్వంగా మేము జస్ట్ టు షేర్ దిస్ ద ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ గ్రేట్ స్టూడెంట్స్ ఆర్ గోయింగ్ వన్స్ అగైన్ హ్యాపీ టు షేర్ దాట్ a uh, fantastic result from a cbse uh, 12th grad students uh, as per my knowledge there are no integrated school integrated uh, yeah there are no schools or uh, any other uh, local schools in cbse schools we have where we have an integrated program for idje and NEET. whereas in excellencia because of that particular program uh, many students got qualified for idje this year in today's result so that was a great achievement secondly uh, uh, like uh, i think we have done justification to the award that is given to us by times of india of the most trusted chain of junior colleges so really thank you thank you very much for all the parent all the students and obviously here present all the media thank you thank you very much media Kuda, name, uh, national testing agency varu జేఈ మెయిన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిజల్ట్ని రాత్రి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగిందండి ఎక్సలెన్షియా జూనియర్ కాలేజెస్ స్థానికంగా తెలంగాణలోనే హోమ్ గ్రౌండ్ బ్రాండ్గా అద్భుతమైనటువంటి విధానంలో చక్కగా ఎదిగినటువంటి యొక్క సంస్థ అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ యొక్క మెయిన్స్లో సాధించడం జరిగిందండి ప్రత్యేకత ఏమిటంటే రెండు వేల పదిహేనో తార సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క సంస్థ ప్రతి విద్యార్థికి కూడా అంటే ఒక యావరేజ్ స్టూడెంట్ సగటునటువంటి విద్యార్థికి మంచి విద్యను అందించాలనేటువంటి మూల ఉద్దేశం టాపర్స్గా కాకుండా ఉన్న విద్యార్థులకు చక్కని విద్యను చేరువలోకి తీసుకొచ్చే విషయంలో ఎక్సలెన్స్ ఎంతో మరి ప్రగతిని సాధించిందని ఎంతో గర్వంగా మేము ప్రకటిస్తున్నాం కానీ మనం గమనించినప్పుడు ఇక్కడ మేము తీసుకునేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే వారికి ఎటువంటి ఎగ్జామ్స్ లేకుండగా లేకపోతే మెరిట్ని పికప్ చేయడం అనేటువంటిది లేకుండగా తర్వాత ఎటువంటి ఫౌండేషన్ లేనటువంటి విద్యార్థులు మరి పూర్తి ఫీజు ఎటువంటి కన్సెషన్ లేకుండా ఫుల్ ఫీజు కట్టినటువంటి విద్యార్థులు మా దగ్గర సర్వసాధారణంగా వస్తూ ఉంటారు ఈ విద్యార్థులు అందరూ కూడా చక్కగా వారికి బోధనా పద్ధతిని ఒక భిన్నమైనటువంటి విధానంలో ఎక్సలెన్షియాలోనే ఇక్కడే మా విషనరీ లీడర్ వెంకట్ మురికి గారి ఆధ్వర్యంలో డెవలప్ చేయబడినటువంటి అద్భుతమైనటువంటి అకాడమిక్ టూల్స్ని ఎంతో చక్కగా అది వినియోగపరచుకొని విద్యార్థులకు అద్భుతమైనటువంటి బోధనా విధానాన్ని వారికి తెలియజేస్తూ ఈ రీతిగా ఎంతో చక్కని రిజల్ట్ని మరి ఈరోజు మేము ఒక సగటు విద్యార్థిని అత్యున్నతమైనటువంటి స్థాయికి చేర్పించేటువంటి ఆ యొక్క మరి క్రెడిబిలిటీ ఎక్సలెన్స్ సాధించిందని ఎంతో గర్వంగా మేము తెలియజేస్తూ ఉన్నాం కనుక మనం గమనించినట్లయితే యా Hi everyone, I am Jamshid, Zonal Head of Excellencia. As just now, Ishwar Sir, the Head of Operations of Excellencia was speaking about, okay, we got the most trusted college in Hyderabad last year by Times of India. The result what we got today proved that why we are being trusted. Let me tell you, especially in the West Zone when you speak about in Madhapur, Myapur, or Kokapet Zone, we have students coming from international schools we have students coming from other states. They are very casual in their approach in 10th class. They don't have any foundation. Literally, very casual. Such students are being taken without any scholarship given to them, without any merit based examination conducted. We have taken them. They have been groomed by the teachers, the center head who himself is a teacher. And the result, as you can see, in Excellencia, we have got ranks. 217, 522 532 560 582 1770 and so on and so forth there are plenty we can't speak right now in front of the camera but you have plenty of it <laughs> sir.